Hi friends, welcome back to my channel. ఇవాళ చాక్లెట్ కేక్ తయారీ విధానం. ముందుగా ఇలా దళసరిగా ఉన్న ఒక గిన్నెని తీసుకోవాలండి. రైస్ కుక్కర్ అయినా పర్లేదు. తర్వాత ఒక పావు కప్పు సాల్ట్ తీసుకొని తీసుకున్న గిన్నె మధ్యలో స్ప్రెడ్ చేసుకోవాలండి ఇలాగా. తర్వాత ఒక స్టీల్ స్టాండ్ని అమర్చుకోవాలండి మధ్యలో. ఈ గిన్నెని మనం ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ ఉంచుకొని ప్రీహీట్ చేసుకోవాలండి 15 మినిట్స్. ఇలా చేయటం వల్ల ఓవెన్లో లాగా కేక్ తయారవుతుందండి ఇంట్లో. తర్వాత మనం కేక్ బ్యాటర్ని తయారు చేసుకోవాలండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని 2 ఎగ్స్ తీసుకొని బ్రేక్ చేసుకోవాలండి ఇలాగా. తర్వాత ఒక స్పూను ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ కూడా తీసుకోవాలండి. తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలండి, లేకపోతే బటర్ కూడా తీసుకోవచ్చు ఒక పావు కప్పు. తర్వాత కోకో పౌడర్ అండి ఒక 2 స్పూన్లు తీసుకోవాలి, చాక్లెట్ కేక్ కాబట్టి. తర్వాత ఈస్ట్ అండి ఒక స్పూను. ఈస్ట్ కనుక లేకపోతే బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ తీసుకోండి. తర్వాత ఒక కప్పు మైదా అండి, పావు కప్పు పంచదార తీసుకోవాలి. ఈ పొడిలో మనము ఇందాక మిక్సీకి పట్టుకున్న బ్యాటర్ మొత్తం కలపాలండి. క్లిప్పు పోయింది కలిపిన బ్యాటరు. కలిపినాక కేక్ మౌల్డ్కి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని కలిపిన బ్యాటర్ మొత్తం పోసేసి ప్రీహీట్ చేసిన గిన్నె మధ్యలో పెడితే ఇలా కేక్ రెడీ అవుతుందండి. తర్వాత కూల్ అయిన తర్వాత ఒక 15 మినిట్స్కి మనం కేక్ తీసుకోవచ్చండి. చాలా మంచిగా కుదిరిద్ది. ఇది చూసారుగా స్పాంజీ కేక్ అండి. నేను యాపిల్ ముక్కలు కూడా యాడ్ చేశాను, ఒక కప్పు ఫ్రూట్ కేక్ అండి. ఇంకా చాలా బాగుంటుందండి ఇది.